హాయ్ అండి. ఈ రంగురంగుల పూల వలె, ఆ పచ్చని చెట్ల వలె, ఆ పచ్చదనం వలె మన జీవితాలు, మన కుటుంబాలు, మనము, మన పిల్లలు సంతోషంగా ఉండాలని అందరము కోరుకుంటాం కదండి. అదేనండి, అక్కడేనండి మనం చిన్న ఏమంటారు పప్పులో కాలేస్తామండి. ఎందుకంటే మన చుట్టూ ఉండి, మన మధ్యలో ఉండి, మన కుటుంబాల మధ్యలో మనకు చిచ్చు పెట్టే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళ వల్లనండి పచ్చని ఈ చెట్టులాగా పచ్చని కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైపోతున్నాయండి. అలా కావటానికి కారణం కూడా మన మధ్యలో మనకు అవగాహన లేకపోవడం. మనం కనుక ఐకమత్యంగా ఉంటే అలా ఎంతమంది చిచ్చు పెట్టినా మనం ఈ పూల వలె, ఆ పచ్చని చెట్ల వలె మన ఫ్యామిలీస్ మనము హ్యాపీగా ఉండొచ్చండి. పచ్చగా చాలా కలర్ఫుల్ జీవితం. వాళ్ళకు మనం అవకాశం ఇవ్వకుండా మనం బలంగా ఉంటే మన జీవితాలు హ్యాపీగా ఉంటాయండి.